newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఉయ్యూరు వీరమ్మ తల్లికి ఆషాఢ సారెను సమర్పించారు. ఉయ్యూరు వీరమ్మ తల్లి ఆలయానికి మంత్రి పార్థసారథితో పాటు స్థానిక ఎమ్మెల్యే బోడె ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ వైవిపి రాజేంద్రప్రసాద్, ఉయ్యూరు నగర పంచాయతీ చైర్మన్ వల్లభనేని సత్యనారాయణ తదితరులు ఉన్నారు. రాష్ట్ర మంత్రి పార్థసారథి వీరమ్మ తల్లి అమ్మవారికి స్వయంగా పూజా కార్యక్రమం నిర్వహించి ఆషాఢ సారెను సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన పార్థసారథి తమ ఇలవెల్పు వీరమ్మ తల్లికి ప్రతి సంవత్సరం ఆషాఢసారెను సమర్పిస్తామని, దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా సారెను సమర్పించినట్లు తెలిపారు.
మా ఇలవేల్పైనటువంటి ఉయ్యూరు వీరమ్మ తల్లిని దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సాయిబాబా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మేమంతా కూడా ప్రసాద్, నాని అందరం కూడా గురు పౌర్ణమి ఉత్సవాల్లో సాయిబాబా గుడిలో కూడా పాల్గొన్నాం. అమ్మవారు సాయిబాబా దయతో, ఆశీర్వాదంతో అందరూ చల్లగా ఉండాలని, ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి మేలు జరగాలని మనసారా కోరుకుంటున్నాను.